హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ క్యాలీఫ్లవర్ కర్రీ అండి. దాబా స్టైల్లో నేర్చుకోబోతున్నాము. ఎప్పుడు చేసే విధంగా కాకుండా క్యాలీఫ్లవర్ కర్రీని ఈ విధంగా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరూరిపోతుంది కదండి. మనకి కర్రీ చూస్తుంటే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. రోటీలోకి కానీ, రైస్లోకి కానీ, నాన్లోకి కానీ, జీరా రైస్లోకి కానీ కాంబినేషన్, వెజిటేబుల్ బిర్యానీలో కూడా సైడ్ డిష్గా పనికొస్తుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా టేస్టీగా అయిపోతుందండి. చూడండి, దీనికోసం ముందుగా మనం ఫ్రెష్ క్యాలీఫ్లవర్ని తీసుకోవాలి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చూడండి, వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని, ఈ విధంగా కట్ చేసుకొని కాడలు లేకుండా ఫ్లవర్ మాత్రమే తీసుకోండి. కాడలు మరీ కావాలంటే వేరే కర్రీలైనా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆ గిన్నెలో వాటర్ తీసుకున్నాము. వాటర్ తీసుకుని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇందులో మనం కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. 5 నిమిషాలు ఉడికితే మనకి కర్రీలో ఈ విధంగా కలర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. మరీ మెత్తగా ఉడకబెట్టకండి, ఒక 5-5 నిమిషాలు ఉడకబెట్టుకోండి, సరిపోతుంది. ఒక 80% మనం ఈ విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక స్ట్రైనర్ తీసుకొని గెరిటె ఇలాగా వాటర్ లేకుండా తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అదేవిధంగా మిగతావన్నీ కూడా వాటర్ లేకుండా తీసుకొని డ్రైగా తీసుకోవాలి. ఇవి కొంచెం చల్లబడిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో మనం 2 టేబుల్ స్పూన్ల శనగపిండి ఉంది కదండి, బజ్జీ పిండి, అది వేసుకోవాలి. అది వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ మాడకూడదండి, మాడిపోతుంది. అందుకని మీరు సిమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యేటప్పుడు మంచి అరోమా మాదిరిగా మంచి స్మెల్ వస్తుందండి శనగపిండి వేగేటప్పుడు. ఇలా వేగిన తర్వాత మంచి వాసన ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం 1 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాము. దీని బదులు బటర్ అయినా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని 1 మినిట్ పాటు అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న క్యాలీఫ్లవర్ పీసుని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా, అంటే క్యాలీఫ్లవర్ అనేవి చితకకుండా బాయిల్ చేసాం కదా, అవి చితకకుండా ఈ విధంగా చిన్నగా ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటూ పసుపు కారం అన్నీ బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి.
చేసుకొని ఇది ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి క్యాలీఫ్లవర్ని. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వేరే బాండాలు తీసుకుంటున్నామండి. ఇందులో మనం 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపట్లాడేటప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 3 పచ్చిమిరపకాయలని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఈ ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ వేసుకున్నామండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం 2 మీడియం సైజ్ టమాటాలను ప్యూరీ చేసి వేసుకుంటున్నామండి. ప్యూరీ చేసుకుంటే మన గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి మనం టమాటాలని గ్రేవీ చేసుకొని వేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటాలు అయితే సరిపోతుందండి. వేసుకొని ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని టమాటా అనేది కొంచెం సేపు మగ్గనివ్వాలండి. మూత పెట్టి మగ్గనివ్వండి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో మనం స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కొంచెం టమాటా అనేది పచ్చివాసన పోయి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కారానికి తగ్గట్టు కారం, మనకి స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. మళ్ళీ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని చూసి వేసుకోండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం బాగా మగ్గింది కదండి మసాలా టమోటా అంతా. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మంట అనేది సిమ్లో పెట్టేసేయండి పూర్తిగా. పెట్టేసి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల చిక్కటి పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత మాత్రం మంట అనేది మనం సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే విరిగినట్టు ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకొని మనం పెరుగు వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటే మాత్రం క్రీమీగా బాగా కలుపుతుంది, బాగా వస్తుంది. చూడండి, పెరుగు వేసిన తర్వాత ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి కొంచెం బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి.
అంతలోపల మనం శనగపిండి ఫ్రై చేసుకున్నాం కదండి, దాంట్లో కొద్దిగా 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకి ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, కర్రీ అనేది కొంచెం మగ్గింది కదా, ఆయిల్ పైకి తేలింది కదా, బాగా కుక్ అయిందనమాట గ్రేవీ మొత్తం. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న శనగపిండిని వేసుకొని కలుపుకోవాలి. డైరెక్ట్ వేస్తే ఉండలు కడుతుంది కదా, అందుకని మనం కలుపుకొని వేసుకున్నాము. ఇలా వేసిన తర్వాత వెంటనే మనకి చిక్కబడిపోతుందండి గ్రేవీ అనేది. ఇప్పుడు కొంచెం బాగా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం తగినన్ని వాటర్ పోసుకోవాలి. కర్రీ తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసుకోండి. చూడండి, వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ పీసుల్ని వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో అనేది ఈ స్టేజ్లో మనం చెక్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలండి. కర్రీ అంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, కర్రీ అనేది బాగా ఉడికిపోయింది, బాగా సరిపోయిందండి. మనకి స్టేజ్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కసూరి మేతి ఉంటుంది కదండి, అది అరచేతిలో వేసుకొని ఇలాగా స్మాష్ చేసుకుంటూ వేసుకోనండి. అరచేతిలో మంచి ఫ్లేవర్ వస్తుంది కసూరి మేతి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుందండి. చూడండి, మన కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే మన cauliflower masala curry dhaba style ready అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉండే మన క్యాలీఫ్లవర్ రెడీ అయిపోయింది కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sunitha cooking channel follow అవుతూ ఉండండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching friends. Please subscribe my channel.